Hi friends, welcome back to Smilishini channel. మనకు వినాయక చవితి వస్తుందంటేనే ఎంత సందడిగా ఉంటుందంటే అంత సందడిగా ఉంటుంది. ఎందుకంటే అందరికీ ఇష్టమైన పండుగ ఏంటంటే వినాయక చవితి. ఎందుకంటే ఆ రోజు సందు సందులలో విగ్రహాలు పెట్టేసుకొని, అదేవిధంగా డీజే సాంగ్స్ అన్నీ పెట్టేసుకొని రంగులు చల్లుకుంటూ అట్లా బాగా ఎంజాయ్ చేస్తారనమాట ఒక 5 డేస్ అయితే. అదేవిధంగా రోజు పాటలు పెట్టేసుకొని ప్రసాదాలు పెట్టి అంటే చాలా సందడిగా ఉంటుంది అన్నమాట. అందుకని వినాయక చవితి పండుగ అంటే ఎవరికైనా ఇష్టంగా ఉంటుంది అన్నమాట. సో మా ఏరియాలో అయితే బొమ్మనైతే పెట్టేశారు. అదేవిధంగా ఈరోజు మూడో రోజే ఊరేగిస్తున్నారనమాట దేవుణ్ణి. సో దేవుణ్ణి అయితే ఊరేగించే రోజు చూడండి, మా సందులో ఉన్న యూత్ పిల్లలంతా చూడండి ఎంత చక్కగా డ్యాన్స్ చేస్తా ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు. సో బొమ్మ అయితే మా ఇంటి ముందుకైతే వచ్చింది. మేము ఇలా కొబ్బరికాయ అవి కొట్టుకున్నాం అనమాట దేవుడికి. ప్రసాదాలు పెట్టారు, తీసుకున్నాము. అదేవిధంగా అయితే యూత్ అంతా బాగా డ్యాన్స్ అయితే వేస్తున్నారు. సో మేమైతే బాగా ఎంజాయ్ అయితే చేసామన్నమాట. సో కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా వీడియో అయితే ఫుల్గా చూడండి. ఈ వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వినాయక చవితి మనకు ఒక 15 డేస్ అట్లా ఉన్నప్పటి నుంచే మనము అంటే ఇంటింటికి వెళ్ళి చందాలు అడిగి తీసుకొని పెద్ద పెద్ద విగ్రహాలు, ఆ సందులో పెద్ద విగ్రహం పెట్టారు, దానికన్నా ఇంకా మనం పెద్ద విగ్రహాలు పెట్టాలి అని చెప్పని అట్లా పోటీల మీద మరీ పోటీలు పెట్టుకొని మరీ పెద్ద పెద్ద బొమ్మలు అయితే పెట్టి మనం వినాయక చవితి పండగ అయితే బాగా జరుపుకుంటారనమాట. సో పిల్లలు అయితే చూడండి ఎలా వేస్తున్నారు డ్యాన్స్, నాగిన్ డ్యాన్స్ అంట. అసలు చూడండి, అస్సలు ఆ దేవుణ్ణి ఊరేగించే రోజైతే నాన్ స్టాప్గా అసలు కంటిన్యూగా డ్యాన్స్ వేస్తూనే ఉంటారనమాట. ఇంకా ఆ రోజైతే వాళ్ళని వదిలేస్తాం అనమాట అలాగే ఎంజాయ్ చేసుకోవడానికి. అసలు రంగులైతే ఎక్కువ ఎక్కువ పూసేసుకొని ఫేసులు కూడా అసలు ఎవరు అన్నట్లాగా అంటే ఎవరు అన్నట్టు కూడా మనకు తెలియకుండా అలా ఎక్కువ రంగు రంగులు పూసేసుకుంటారనమాట. సో చక్కగా అయితే ఎంజాయ్ చేస్తారు. పోటీలు పెట్టుకొని మరీ డ్యాన్స్లు వేస్తారనమాట.
దేవుడైతే ఇంటి ముందుకు రాగానే అందరూ ఇట్లా నీళ్ళు పోసి బాగా గచ్చైతే కడిగేసి ముగ్గులు ఇట్లా వేసేసి అప్పుడు దేవుడు వచ్చినప్పుడు కొబ్బరికాయ కొట్టుకుంటాం అనమాట. సో దేవుణ్ణి కూడా ఇంకా ఆ రోజే లాస్ట్ రోజు కాబట్టి చాలా బాగా డెకరేషన్ చేస్తారన్నమాట. అంతా పువ్వుల అలంకరణ అయితే చాలా చక్కగా చేస్తారు. అదేవిధంగా అయితే మనకు అవుట్లు కూడా అండి చాలా ఎక్కువ కాలుస్తారనమాట. ఇంకా దేవుడిని ఊరేగిస్తున్నారు అంటే ఇంట్లో ఒక్కరు కూడా ఉండరు. ఇంకా అందరూ దేవుడు వెళ్ళేంత వరకు అందరూ ఇట్లా రోడ్లలోనే నిలబడుకొని చూస్తూ ఉంటారు అనమాట, బాగా ఎంజాయ్ చేస్తా. అసలు చూడండి ఎలా వేస్తున్నారు అసలు <laughs> డ్యాన్స్. అవుట్లు అయితే కంటిన్యూగా కాలుస్తూనే ఉంటారు. చూడండి ఎలా కాలుస్తున్నారు. ఇటు సైడ్ అంతా మగపిల్లలు డ్యాన్స్ వేస్తుంటే ఇటు పక్క మాత్రము లేడీస్ అంటే చిన్నపిల్లలు ఆడపిల్లలు మాత్రము డ్యాన్స్ అయితే వేస్తూ ఉన్నారనమాట. ఈ టపాసులు కాల్చడం వల్ల ఈ నిప్పురవ్వలు ఎక్కడ పడతాయని అందరూ ఒక పక్కకైతే వచ్చేసారు. మనకు వినాయక చవితి వచ్చిందంటే 5 రోజులు అసలు ఒక పెద్ద పండగలాగా ఉంటుందన్నమాట. ఈ దేవుడి పాటలు పెట్టేసుకొని దేవుడి పాటలు చక్కగా వింటా, దేవుడికి పలహారాలు అంటే నైవేద్యాలు పెట్టుకుంటా అట్లా బాగా అయితే ఎంజాయ్ చేయొచ్చు. వినాయక చవితి అనేది అందరికీ ఇష్టమైన పండుగ.
అదేవిధంగా మనం ఫస్ట్ పూజించేది కూడా, మనం దేవుడికి పెట్టుకున్నప్పుడు కూడా ముందు ఫస్ట్ వినాయకుడిని పూజించుకుని తర్వాత ఏ దేవుడినైనా పూజించుకోవాలంటారు. ఎందుకంటే ఆయన అంత మహిమగల దేవుడు అనమాట. మేమైతే అంటే ఈ డ్యాన్స్ చూడడానికైతే చివరి వరకు అయితే వెళ్ళాము.